మిథున అయితే ఇంకా నేత్ర కోసం ఇంకా తన ఫోన్ ట్రాప్ చేసి ఇంకా తను ఉండే ప్లేస్కి అయితే ఇంకా వెళ్తుంది. ఇంకా ఆదిత్య అయితే నేత్ర కానీ బతుకుంటే ఇంకా మిథునకి నా గురించి నిజం చెప్పేస్తుంది, అప్పుడు నా ఉనికికే ప్రమాదము అని చెప్పని ఇంకా మనుషుల్ని అయితే తీసుకొని వెళ్ళి ఇంకా నేత్రాన్ని చంపాలని చూస్తాడు. అదేంటి బాస్, మీరే కదా చెప్పారు నన్ను ఇలా చేయమని చెప్పని, ఇప్పుడు మీరు నిజం తెలిసిపోతుందని చెప్పని నన్ను చంపాలని చూస్తున్నారా అని చెప్పనని ఇంకా నేత్రాకైతే ఇంకేం మాట్లాడాలో అర్థం కాక ఇంకా రౌడీల నుంచి అయితే తప్పించుకొని పారిపోతూ ఉంటుంది. ఇంకా ఆల్మోస్ట్ ఇంకా రౌడీలకు చిక్కేసి ఇంకా వాళ్ళు చంపబోయే సమయానికైతే ఒక దేవతలాగా వచ్చి మీ నేత్రాన్ని అయితే ఇంకా మిథున కాపాడుతుంది. ఎలా అంటే ఒక కాళికా రుద్రమ దేవత కాళికాదేవిలాగా ఇంకా వాళ్ళ మీద అయితే అందరినీ చితక్కొట్టి ఇంకా నేత్రాన్ని అయితే కాపాడుతుంది. నువ్వు ఇప్పటికైనా తెలుసుకొని నా భర్తను ఉట్టి పుణ్యానికి నువ్వు ఇరికిచ్చావు, ఇప్పటికైనా నిజం చెప్తావా లేదా అని చెప్పనంటే నేత్ర అలాగే గమ్మగా అలాగే చూస్తూ ఉంటుంది. నువ్వు చెప్పవని నాకు అర్థమైపోయింది అని ఇంకా ఆ చంప ఈ చంప రెండు వాయించి ఇంకా నేరుగా ఇంకా పోలీస్ స్టేషన్కి తీసుకొని పోయినా ఇంకా ఆ ఎస్ఐ కూడా కావాలని ఇది అంత ట్రాప్ ఇట్లా మాట్లాడుతున్నాడని చెప్పని ఇంకా నేరుగా కమిషనర్ రూమ్కి అయితే తీసుకొని వెళ్తుంది. ఇంకా ఎంతైనా తను జడ్జి గారు అమ్మాయి కదా అని చెప్పనని ఇంకా కమిషనర్ కూడా అయితే ఇంకా చెప్తాడు, నువ్వు చెప్తావా లేదంటే నాకు తగిలిచి చెప్పించమంటావా అంటే ఇంకా కమిషనర్ దగ్గర అయితే నేను దేవా మీద మనసు పడ్డాను, అందుకే ఇలా చేశాను, అంతే తప్పక నా అని చెప్పనని అంటుంది. తర్వాత లేదు నీ వెనకాల ఇంకా కూడా ఎవరో ఉన్నారని చెప్పని అనేటప్పటికీ ఇంకా కమిషనర్ కూడా సీరియస్గా ఇది చాలా పెద్ద కేసు అవుతుందమ్మా, నీ లైఫ్కే నా స్పాయిల్ అవుతుంది, నువ్వు ఏ విషయం చెప్పు అని చెప్పనేటప్పటికీ ఇంకా ఆదిత్య పేరైతే మిథున ముందు చెప్పేస్తుంది. ఇంకా మిథునకైతే అసలు ఆదిత్య గురించి ఎలా ఆదిత్య ఇలాంటి వాడా అని చెప్పన్న విషయం అయితే ఇంకా అప్పుడు అర్థమవుతుంది. అందుకైనా నేను నేత్ర కోసం ఎంక్వైరీ చేసేటప్పుడు కూడా ఆదిత్య వచ్చి నాకంటే ముందుగా అక్కడ ఉన్నాడు అని చెప్పనని తనకు అర్థమవుతుంది. ఇంకా కమిషనర్ అయితే ఇంక మొత్తం నిజం తెలుసుకున్న తర్వాత ఎస్ఐకి ఫోన్ చేసి దేవాని వెంటనే కమిషనర్ ఆఫీస్కి తీసుకొని రా అని చెప్పనని ఇంకా చెప్తాడు. ఇంక దేనికి రమ్మంటున్నాడా ఏంటా అని చెప్పనని ఇంకా ఎస్ఐ కూడా అయితే ముందే దేవాకి టార్గెట్ పెట్టుంటాడు. ఎందుకంటే దేవాని కానీ తప్పించేస్తే మిథునని ప్రేమించి నేను పెళ్లి చేసుకోవచ్చు అని చెప్పని తను అనుకో ఉంటాడనమాట. ఇంకా కమిషనర్ ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చిందని చెప్పని ఇంకా ఆగ మేఘాల మీద అయితే ఇంకా దేవాన్ని తీసుకొని కమిషనర్ దగ్గరకు వస్తారు. ఆ అమ్మాయి సాక్ష్యం చెప్పాలని చెప్పని వచ్చిన రోజు ఎందుకు ఏదో ఏదో మాట్లాడేవంట నువ్వు, ఏం నువ్వు జాబ్ చేయాలనుకుంటున్నావా, ఊడు ఇంట్లో ఉండాలనుకుంటున్నావా అని చెప్పని ఇంకా కమిషనర్ అయితే ఎస్ఐనే తిడతాడు. ఇంకా దేవాన్ని తీసుకొని చెడ పెట్టేటప్పటికి నువ్వు నీ భర్తను తీసుకొని నువ్వు వెళ్ళమ్మా, ఇంకా కోర్టు లేదు ఏం లేదు అని చెప్పి అనేటప్పటికి మిథున అయితే చాలా సంతోషపడుతుంది. ఇంకా నేత్ర అయితే మాత్రం సార్ తను కూడా ఒక ఆడపిల్లను ఏదో ఎవరో చెప్తే చేసింది కదా, తనని కూడా వదిలేసేయండి, తన బతుకు తను బతుకుతుంది అని చెప్పననంటే, చూసావా ఆ అమ్మాయి ఒక ఉన్నత స్థాయిలో ఉన్నత స్థాయి కూతురు అయ్యుండి కూడా ఒక ఆడపిల్ల జీవితం నాశనం కాకూడదని చెప్పని ఆలోచిస్తుంది. కానీ నువ్వు ఆ అమ్మాయి భర్తని ఇంత ఇబ్బంది పెట్టావు, ఆ కుటుంబాన్ని రోడ్డుకి ఈడ్చావు అని చెప్పని అనేటప్పటికీ నేను సాటి ఆడపిల్లని అని చెప్పనని నీకు ఈ కృతజ్ఞత చూపిస్తున్నాను, లేదంటే నిన్ను నేనేం చేయాలో అది చేసిందను, కానీ నా భర్త తప్పు చేయుడు అని చెప్పన్న నా మనస్సాక్షి నాకు నిజమైంది అని చెప్పనని ఇంకనేటప్పటికీ ఇంక ఎస్ఐ అయితే నిన్నైతే వదలను మిథున, ఆ దేవాని వదలను నిన్ను వదలను అని చెప్పంటాడు. ఇంకా ఆదిత్య అయితే మాత్రం మిథునకి ఎక్కడ నిజం తెలిసిపోయిందా, నా మొహం ఎలా చూపించాలా అని అనుకుంటుంది. ఇంకా ఆదిత్య కోసం అయితే ఇంక మిథున నేరుగా దేవాతో కూడా ఇంటికి వెళ్ళి నాకు ఇప్పుడే చిన్న పనుంది దేవా నువ్వు అని చెప్పననేసి ఇంకా నేరుగా ఆదిత్య ఇంటికైతే వెళ్ళి ఇంకా ఆదిత్యనైతే చెడా మెడ తిట్టేస్తుంది. నువ్వు ఇలాంటి వాడివి, ఇంత స్వార్థం పెట్టుకొని నువ్వు ఇన్ని రోజులు నా ముందు నటించావా అని చెప్పనని ఇంకా చెంప మీద కొట్టి, నువ్వు నీ మొహం ఇంకోసారి నాకు చూపికు, నిన్ను నేను ఒక ఫ్రెండ్గానే చూశాను అంతే తప్పక నీ మధ్య నేను ఏమైనా ప్రేమించానని చెప్పానా అని చెప్పని ఇంకా షర్ట్ పట్టుకొని అడుగుతుంది. నా భర్త జీవితంతో ఆడుకోవాల్సినంత అవసరం నీకేంట్రా పని అని చెప్పనని ఇంక అడిగేటప్పటికి ఇంకా ఆదిత్య వాళ్ళ అమ్మ అయితే నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా అని చెప్పంటే, మాట్లాడుతున్నా ఒక లాయరు ఆదిత్యతో మాట్లాడుతున్నా, అదే ఒక ఆడపిల్లల్ని ఈ విధంగా చీట్ చేసి ఆ అమ్మాయిని చంపాలని చూశాడు నీ కొడుకు ఈరోజు అని చెప్పని తన మీద కూడా ఇంకా ఫైర్ అవుతుంది. ఇంకా ఆదిత్య అయితే ఒక్క మాట మాట్లాడకుండా మిథున నేను చెప్పేది విను మిథున అని చెప్పి అంటాడు. ఏంట్రా నువ్వు నాకు చెప్పేది, నువ్వు ఇంత స్వార్థంగా ఉండి ఇంత చేసిన వాడివి, ఇప్పుడు దాకా దేవా నా మధ్య జరిగిన గొడవలు అన్నిటికి కూడా కారణం నువ్వే కదరా అని చెప్పనని ఇంకా ఆదిత్యనైతే తేడా మెడ తిట్టేస్తే ఇంకా దేవాన్ని తెలుస్తుంది. ఇంకా సత్యమూర్తి శారద అయితే ఇంకా ఆల్మోస్ట్ ఆ దేవ అయితే ఇంకా జైలుకి వెళ్తాడు అనుకున్న సమయంలో ఒక దేవతలాగా మిథున దేవాన్ని కాపాడిందని చాలా సంతోషపడతారు.